ఊహించని రీతిలో వచ్చిన జల విలయానికి ఏపీ అల్లాడిపోయింది. మరీ ముఖ్యంగా కృష్ణా, గుంటూరు జిల్లాల వాసులు విలువెల్లాడిపోయారు. వీటికి తోడు భారీ వర్షాల ఎఫెక్ట్తో కృష్ణా నదికి చరిత్రలో ఎప్పుడూ లేనంత వరద ముంచెత్తింది. విజయవాడ నీట మునగడమే కాకుండా రాజధాని అమరావతి మొత్తం మునిగిపోయిందని సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం జరుగుతోంది. ఇక అమరావతి రాజధానికి పనికిరాదంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అసలు నిజంగా అమరావతి వరద నీరు ముంచేసిందా, అమరావతి మునిగిపోయిందన్నది అంతా దుష్ప్రచారమేనా? ఈ వ్యవహారంపై బిగ్ టీవీ చేపట్టిన ఫ్యాక్ట్ చెక్ లో బట్టబయలైన నిజాలు ఏంటో వాచ్ the story.
ఊహించని విధంగా ముంచుకొచ్చిన భారీ వర్షాల విలయ తాండవానికి విజయవాడ వణికిపోతోంది. ముప్పై ఏళ్లలో ఎన్నడూ లేనంతగా ప్రకృతి ప్రకోపించింది. ఓవైపు ఉప్పొంగుతోన్న కృష్ణమ్మ, మరోవైపు బుడమేరు వరదతో జనజీవనం అస్తవ్యస్తమైంది. ఎనభై శాతం నగరమంతా వరదలోనే కూరుకుపోయింది. ఎటూ వెళ్లలేని స్థితిలో జనం బిక్కుబిక్కుమంటూ ఎప్పుడు పరిస్థితులు చక్కబడతాయా అని ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే గత కొద్ది రోజులుగా అమరావతి నీట మునిగిందంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. బెజవాడలో కురిసిన భారీ వర్షాలకు అమరావతి మునిగిపోయింది. రూపుదిద్దుకుంటోన్న సరికొత్త రాజధాని వరదలకే తట్టుకోలేదు. ఇక విశ్వనగరంగా ఏం మారుతుంది అంటూ వైసీపీ సోషల్ మీడియా వేదికగా విమర్శలు చేస్తూనే ఉంటుంది. వైసీపీకి తోడు సోషల్ మీడియా వ్యాప్తంగా ఇదే స్టైల్లో ప్రచారం జరుగుతుండటం హాట్ టాపిక్ గా మారింది. టీడీపీ సైతం వాస్తవ పరిస్థితులను తెలియచెప్పేలా సోషల్ మీడియా వేదికగా మరో వీడియోను రిలీజ్ చేసి వైసీపీకి కౌంటర్ ఇచ్చింది. ఓవైపు వరదల ముంపు, మరోవైపు ఈ ప్రచారాలతో ప్రజలు సైతం తీవ్ర గందరగోళానికి గురవుతున్నారు. ఈ క్రమంలోనే ప్రజలకు నిజాలను బట్టబయలు చేసేందుకు బిగ్ టీవీ రంగంలోకి దిగింది. బిగ్ టీవీ చేపట్టిన ఫ్యాక్ట్ చెక్లో బట్టబయలైన నిజాలు ప్రజలకు సమాధానాలిస్తున్నాయి. రాజధానికి వెళ్లేందుకున్న ప్రధాన రహదారి సీడ్ యాక్సెస్ రోడ్ ఉండవల్లి నుంచి దొండపాడు వరకు మూడు వైపులా ఆరు లైన్లుగా రెండు వేల పదహారులో ఈ రోడ్డును నిర్మించారు. అక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలు రాకపోకలు సాగిస్తూ ఉండటంతో అమరావతి మునిగింది అనే ప్రచారానికి మొదట్లోనే ఒక స్టాప్ పడింది.
ముఖ్యంగా రాజధాని కోసం సీఎం chandrababu ప్రధాని మోదీ చేతుల మీదుగా ఉద్దండరాయుని పాలెంలో శంకుస్థాపన చేయించిన ప్రాంతం వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. chandrababu సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత కూడా తొలుత అక్కడికి వెళ్లటంతో ఇప్పుడు మరింత చర్చకు దారితీసింది. ఈ క్రమంలోనే బిగ్ టీవీ నిర్వహించిన ఫ్యాక్ట్ చెక్లో నివ్వరపోయే నిజాలు బయటపడ్డాయి. సోషల్ మీడియాలో వస్తున్న పోస్టులన్నీ దుష్ప్రచారాలుగా స్పష్టమయ్యాయి. ఇక అలానే సిఆర్డీఏ కార్యాలయం, శాసనసభ్యులు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ల కోసం ప్రభుత్వం నిర్మిస్తోన్న నివాస సముదాయాలు, హైకోర్టుకు వెళ్లే రహదారి వద్ద కూడా బిగ్ టీవీ ఫ్యాక్ట్ చెక్ చేసింది. అన్ని చోట్ల కూడా మామూలు పరిస్థితుల్లో దర్శనమిస్తూ సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాలు మొత్తం ఫేక్ అని బట్టబయలైంది. వాస్తవానికి రాజధాని ప్రాంతానికి కృష్ణానదికి మధ్యలో పెద్ద కరకట్ట ఉంది. ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరొచ్చింది. కానీ ఆ కరకట్ట వరకే వచ్చి ఆగిపోయింది. దీంతో ఆ రెండింటి మధ్యలో ఉన్న కొన్ని భవనాలు మాత్రం కొంతవరకు మునిగాయి. సాధారణంగా ఏ నదిలోకైనా ఎగువ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరినప్పుడు దాని పరిసర ప్రాంతాల్లోని ఇళ్లలోకి వరద నీరు చేరుతుంది. ప్రస్తుతం కృష్ణానదికి గతంలో ఎప్పుడూ లేనంత స్థాయిలో వరద నీరు వచ్చి చేరి సరికొత్త రికార్డు నెలకొల్పింది. ఇలాంటి వరదల సమయంలోనే అమరావతి చెక్కు చెదరకపోవటం అమరావతి చాలా సేఫ్ అని ఓ సర్టిఫికేట్ ఇచ్చినట్లయిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు సీఎం chandrababu నాయుడు. అమరావతి మునిగిందా? వీళ్లను పూడ్చాలి, అప్పుడే బుద్ధొస్తుందంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. ఒక్క వ్యక్తి అహంభావం వల్ల పెద్ద ఎత్తున ప్రజలు ఇబ్బంది పడాలా? ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే తప్పుడు ప్రచారం చేస్తారా? ఇలాంటి రాజకీయ నేరస్తులను, తప్పుడు ప్రచారం చేసే వారిని సంఘ బహిష్కరణ చేయాలని కామెంట్ చేశారు. వైసీపీ లాంటి పార్టీకి రాష్ట్రంలో ఉండే అర్హత లేదన్న సీఎం సాయం చేయకపోగా నిందలేస్తారా? తప్పుడు ప్రచారం చేపడతారా? ప్రజల కోసం నేను యజ్ఞం చేస్తుంటే వైసీపీ నేతలు రాక్షసుల్లా అడ్డుపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇవన్నీ కూడా జరిగితే సానుకూలంగా స్పందించి ఏ విధంగా ఎదుర్కోవాలనో ఎదుర్కొనే సమయంలో మీరు సహకారం ఇవ్వకపోతే పోతారు. కానీ ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం, ఏదో అమరావతి మునిగిపోయిందంట, వీళ్ళని ముంచాలు తీసుకొచ్చి అక్కడ అప్పుడే బుద్ధి వస్తుంది వీళ్ళకి. అమరావతి మునిగిపోయింది ఎవరు చెప్పాడు మీకు? లేకుంటే అక్కడనే పూడ్చాలి వీళ్ళని, శ్మశానం అన్నారు, అక్కడనే పూడ్చాల, అప్పుడే బుద్ధి వస్తుంది. మనుషులకు బుద్ధి జ్ఞానం ఉండాలి, ప్రజాహితం కోసం పనిచేయాలి. దుర్మార్గంగా మాట్లాడే కార్యక్రమాలు చేస్తున్నారు. ఎడారి అంటారు, ఎడారి అంటే అమరావతి. ఇంకా సిగ్గు రాలేదు మీకు? అంటే ప్రజలు వింటారు కాబట్టి ఎదురుదాడి చేస్తారా మీరు? ఎన్ని రోజులు ఎదురుదాడి చేస్తారు? ఎదురుదాడి చేస్తే ప్రజలే చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళని సంఘ బహిష్కరణ చేయాల్సిన అవసరం ఉంది. ఈ నేరస్తులు దబాయిస్తే భయపడిపోతాం అనుకుంటున్నారు, కానీ ఎవరు ఇక్కడ భయపడరు. ఈరోజు కూడా పేపర్లో చూస్తున్నా, ఒక యజ్ఞం మారిగా ప్రజలను కాపాడడానికి మేము ప్రయత్నం చేస్తామంటే ఒక రాక్షసుల మారిగా విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు. ఎక్కడిది న్యాయం? మేము ఒక పక్కన ప్రజల కోసం ముందుకు పోవాలన్నా, ఇంకొక పక్కన వీళ్ళు చేసే తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తూ కూర్చోవాలన్నా. ఈరోజు మళ్ళీ వర్షం పడిందంటే మేము భయపడుతున్నాం. మళ్ళా బుడమేరు పొంగితే నీళ్ళు వస్తే ప్యానిక్ రియాక్షన్ వస్తుందని మేము భయపడుతున్నాం. వీళ్ళకి బాధ్యత లేదండి. వీళ్ళు సమాజ హితం కోసం ఉండే పార్టీ అంటే ఇది.
అలానే విజయవాడలో వరద విలయానికి సీఎం chandrababu ఇళ్లు నీట మునిగాయంటూ కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. మాజీ సీఎం జగన్ సైతం chandrababu ఇంటిపై పలు ఆరోపణలు చేయటం హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలోనే ఆ వ్యవహారంపై బిగ్ టీవీ ఫ్యాక్ట్ చెక్ నిర్వహించింది. సీఎం chandrababu నివాసానికి వెళ్లే కరకట్ట రహదారి వద్దపై రాకపోకలు సజావుగా సాగుతున్నట్టు బయటపడింది. chandrababu నివాసం నదికి ఆనుకునే ఉంటుంది. ఊరంతా మునిగినప్పుడు తన ఇంట్లోకి ఒకవేళ నీళ్లొస్తే అందులో రాద్ధాంతమేంటని chandrababu కౌంటరిచ్చారు.
అసత్యాలు ప్రచారం చేస్తూ గేట్లు ఎత్తేసారంట, మా ఇల్లు కాపాడుకోవడం నీళ్లు అక్కడ వదిలిపెట్టామంట, ముంచేసామంట. అందరి ఇళ్ళకి నీళ్లు వచ్చాయి, అదేం పెద్ద బాధ లేదు, మా ఇంట్లో కూడా నీళ్ళు వస్తే వస్తాయి, ఏమైపోతుందండి దానికి? వచ్చాయి పోయినాయి, ఇల్లు కూలిపోతుందని పారి పారిపోయానంట. బుద్ధి జ్ఞానం ఉండాలి. కాలమ్స్తో కడితే, కాంక్రీట్తో కడితే ఆ ఇల్లు ఎవరిది? నాది కూడా కాదు, రెంటెడ్ ఇల్లు. అది కూడా ఓర్వలేని మనస్తత్వం అంటే ఏం చెప్పాలి? వీళ్ళ మరి ప్యాలెస్లు కట్టుకొని నేను ఉండడం లేదు. ఇవన్నీ చాలా దారుణమైన పనులు చేస్తున్నారు. నేను చెప్పకపోతే నేను డిఫాల్టర్ని అవుతాను.
ఎక్కడో ఒక చోట నిలబడి లేదా స్టూడియోల్లో కూర్చుని అమరావతి మునిగిందా లేదా అంటూ పంచాయతీలు పెట్టకుండా ప్రజల కోసం రంగంలోకి బిగ్ టీవీ నిజాలను నిగ్గు తేల్చటం పట్ల సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.